Welcome to T S News Room. నేను మీ tadurisrinivas. ఎలక్ట్రిక్ వాహనాల యొక్క యజమానులకు శుభవార్త. ఇంధన ఖర్చులు తగ్గుతాయని, పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతామని ఈ మధ్యకాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడటంలో చాలా ఉత్సాహాన్ని చూపిస్తూ ఉన్నారు ప్రజలు. మరి ఎలక్ట్రిక్ వాహనాలు కొన్న తర్వాత ఈ ఛార్జింగ్ చేసుకోవాలంటే ఇంటి దగ్గర సౌకర్యాలు లేకపోవడం, పబ్లిక్ ప్లేస్లలో సౌకర్యాలు లేకపోవడం, మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏర్పాటు కోసం ప్రభుత్వాన్ని ఎలక్ట్రిక్ వాహనాల యజమానులు, ప్రజలు, పర్యావరణ పరిరక్షకులు కోరుతా ఉన్నారు. దీని మీద దృష్టి సారించే విధంగా ప్రభుత్వం కూడా కొంతమేరకు ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. యూనిఫైడ్ డెవలప్మెంట్ బిల్డింగ్ కోడ్ ఏదైతే ఉందో, యూడిబిసి కోడ్, అది వెంటనే తీసుకొచ్చి అమలుపరచాలి. ఏదైనా బహుళ అంతస్తుల యొక్క భవనం కానీ, కొత్త లేఅవుట్ కానీ ఇవి చేసినప్పుడు అక్కడ ఎలక్ట్రిక్ వాహనాలకు ఛార్జింగ్కి పార్కింగ్ ఫెసిలిటీ సెపరేట్గా ఉంటేనే అనుమతిని ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. బహుళ అంతస్తుల భవనాలలో మామూలుగా ఫ్లాట్ ఓనర్స్ కార్లు పెట్టుకోవడానికి మాత్రమే ఇరుకిరుకుగా ఉంటాయి. కానీ బహుళ అంతస్తుల భవనాలు కట్టినప్పుడు ఎలక్ట్రిసిటీ యొక్క ట్రాన్స్ఫార్మర్కి చుట్టూ సేఫ్టీ మెజర్స్ తీసుకొని ఫెన్సింగ్ వేసి చిన్నపిల్లలు కానీ వారి పెట్స్ కానీ ఆ ట్రాన్స్ఫార్మర్కు తగిలి ఎటువంటి డేంజర్ కాకుండా ఉండేటట్టు నిబంధనలు కఠినంగా అమలుపరుస్తూనే ఈ ఎలక్ట్రిక్ వాహనాల కోసం అట్లీస్ట్ ఒక రెండు మూడు వాహనాలు ఒకేసారి ఛార్జింగ్ చేసుకునేలా అక్కడ వసతిని ఏర్పాటు చేస్తే తప్ప ఆ బిల్డింగ్కి అనుమతి ఇవ్వకూడదు అనేది TS News Room డిమాండ్ చేస్తూ ఉంది. అదే రకంగా మీరు చూసినట్టయితే రెండు వేల పన్నెండులో ఏప్రిల్ సెవెంత్ రోజు వచ్చిన నూట అరవై ఎనిమిది ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన జీవోనే ఈ బిల్డింగ్ అనుమతుల కోసం ఇప్పటికీ అమలుపరుస్తూ ఉన్నారు. ఆ జీవోని కూడా ఓ యాభై సార్లు మార్చి మార్చి ప్రభుత్వాలు అమలుపరుస్తూ ఉన్నాయి తప్ప ఒక కంప్రహెన్సివ్ ఆలోచనతో కొత్త జీవో తీసుకురావడం లేదు. గత ప్రభుత్వం కూడా జీవో నెంబర్ సెవెన్ తీసుకొచ్చినారు, కానీ ఓన్లీ ఛార్జెస్ పెంపు కోసం మాత్రమే తీసుకురావడం జరిగింది. మళ్ళీ దాంట్లో గతంలో నదుల వెంబడి ఒక హండ్రెడ్ మీటర్స్ బఫర్ జోన్ ఉండేది, దాన్ని కుదిస్తూ యాభై మీటర్లు ఉంటే చాలు అన్నట్టుగా గత ప్రభుత్వం మరి నిబంధనలు తీసుకురావడం జరిగింది. అదే రకంగా చెరువుల దగ్గర మరి మినిమం ఓ ముప్పయో యాభయో బఫర్ జోన్ ఉండాల్సినటువంటి మీటర్స్ దగ్గర ఇలా ట్వెల్వ్ ఫీట్ వాకింగ్ ట్రాక్ కానీ సైక్లింగ్ ట్రాక్ కానీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జీవోలు తీసుకురావడం జరిగింది. కనీసం వీటినైనా కఠినంగా లేఅవుట్లు చేసేటప్పుడు లేదా ఈ వాటర్ ట్యాంక్ లేదా లేక్స్, ఈ నదీ ప్రాంతాలలో ఈ బఫర్ జోన్ నిబంధనల్ని కఠినంగా అమలుపరచాలి. అదే రకంగా ఈ బహుళ అంతస్తుల భవనాలు కానీ లేఅవుట్లకు కానీ హండ్రెడ్ ఫీట్ అప్రోచ్ రోడ్ ఉంటే తప్ప ఈ లేఅవుట్కు అనుమతులు ఇవ్వకూడదనే నిబంధనలు ఉన్నాయి. వీటిని కూడా కఠినంగా అమలుపరచాలి. మరి ఈ యూడిబిసి ఏదైతే ఉందో, యూనిఫైడ్ డెవలప్మెంట్ బిల్డింగ్ కోడ్ ఏదైతే ఉందో దీన్ని హెచ్ఎండిఏ అనుమతులు ఇది ఏర్పాటు చేసడానికి, దీన్ని కఠినంగా నిబంధనలు రూపొందించడానికి మరి వారికి ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. వారేమో ఒక ప్రైవేట్ ఏజెన్సీకి వారి యొక్క డాక్యుమెంట్ తీసుకోవడానికి, మరి ఎన్జిఓ ఆర్గనైజేషనా అదే ప్రైవేట్ ఏజెన్సీయా తెలియదు, కానీ హెచ్ఎండిఏ జిహెచ్ఎంసిలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగం, planning department, urban development department రెండు కలిసి ఈ నిబంధనల్ని వెంటనే అమల్లోకి తేవాలని చెప్పి, తద్వారా ఎలక్ట్రిక్ వాహనాల వాడకాన్ని ప్రోత్సహిస్తే పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు సఫలమవుతాయని చెప్పి TS News Room ప్రభుత్వాన్ని కోరుతా ఉంది.